హలో అండి, నేను శ్రీనివాస్. ఈరోజు నేను కేరళ నుండి తెప్పించుకున్న కొన్ని మొక్కలు చూపించబోతున్నాను. ఏంటంటే నేను ఆల్మోస్ట్ నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కొంచెం ఎగ్జాటిక్ అండ్ రేర్ ప్లాంట్స్ తెప్పించుకోవడం అలవాటు. ఎందుకంటే అన్ని గార్డెన్స్లో కల్లా మన దగ్గర కొన్ని స్పెషల్గా ఉంటే కొంచెం మన గార్డెన్ యూనిక్గా ఉంటుంది. అండ్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి కూడా మొక్కల్ని ఎలా రెగ్యులర్గా పెంచే మొక్కల్ని అయితే మనకు ఓకే, బట్ కొంచెం స్పెషల్గా మొక్కల్ని తెచ్చుకొని మనం ట్రై చేసి ఒక ఎక్స్పెరిమెంటల్గా అనొచ్చు. దాని నుంచి మనకి ఇంకో నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. సో మన క్లైమేట్లో కూడా ఆ వేరే మొక్కల్ని, అంటే మనకు సెట్ కాని మొక్కల్ని కూడా పెంచడానికి ట్రై చేస్తూ అండ్ దాని మీద ఒక రకమైన ఎక్స్పెరిమెంట్ చేయడమే అనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే దానివల్ల ఇంకో నలుగురు ఓకే ఈ మొక్కలు మన దగ్గర కూడా వస్తాయా, పెంచుకోవడానికి అవుతుందా అనేసి ఇంకొంతమంది పెంచుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ ప్లాంట్స్తో పాటుగా స్పెషల్ ప్లాంట్స్, ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా మనకు ఇప్పుడు నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ మనకు ఆన్లైన్లో అవైలబిలిటీగానే ఉంటున్నాయి. సో నేను ఫస్ట్ నుంచి కూడా కొంచెం స్పెషల్ ప్లాంట్స్ అనుకున్నవి అయితే ఫస్ట్ కేరళ నుంచే తెప్పించుకుంటూ ఉంటాను. సో కొన్ని మ్యాక్సిమం ఈ టూ ఇయర్స్ బట్టి కూడా నా దగ్గర ఉన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ ఇప్పుడు రీసెంట్గా తెప్పించుకున్న మొక్కలండి ఇవి ఎలా ఉన్నాయో ఒక్కసారి చూపిస్తాను. వాళ్ళకి యాక్చువల్లీ కేరళ నుండి ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది వాళ్ళది.
యాక్చువల్లీ మన దగ్గర కన్నా కేరళలో వెరైటీస్ అనేవి చాలా ఎక్కువ దొరుకుతాయి. అండ్ మన దగ్గర అవి రావడానికి టైం పట్టొచ్చేమో, but number of varieties Kerala అయితే ఫస్ట్ అని చెప్పొచ్చు. కేరళలో దొరకని మొక్క లేదు అని కూడా అనుకోవచ్చు. అండ్ ఇంకోటి ఎక్కువ అక్కడి నుంచి తెప్పించడం ఎందుకు అని అంటే మనకి చాలా తక్కువ కాస్ట్కి వస్తుంటాయి అనమాట when compare to మన దగ్గర. ఎందుకంటే అవి మన దగ్గర నర్సరీ వాళ్ళు తీసుకొచ్చి దాన్ని ఇక్కడ పెంచి అది ఎట్లయినా కొంచెం పెద్ద మొక్క అయిన తర్వాత మనకి అమ్మడం అనేది జరుగుతుంది. అదే కేరళ అయితే వాళ్ళు మనకి అక్కడి నుంచి డైరెక్ట్గా వస్తాయి కాబట్టి చాలా తక్కువ కాస్ట్కి. ఒక మొక్క అండి.
ఒక రెండు ఎక్స్ట్రా ప్లాంట్స్ కూడా పంపించడం జరిగింది. యాక్చువల్గా అంటే కొంచెం కేర్ తీసుకుంటే ఈ ప్లాంట్స్ మన దగ్గర బాగానే ఉంటాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక ట్రాన్స్పోర్ట్లో ఒక్కొక్కసారి లేట్ అయ్యి కొంచెం ఆకులు ఏమన్నా పోతే పోవచ్చు, బట్ మొక్కకైతే ప్రాబ్లం ఏమి ఉండదు. చూడొచ్చండి, ఆల్మోస్ట్ ఫ్రెష్షే ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ బర్డ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే. ఇది బడ్ అన్నమాట, ఇది కూడా బడ్. యాక్చువల్గా ఇది మంగోలియా వైట్ అంటారు. ఫ్లవరింగ్ చాలా బాగుంటుంది ప్లాంట్. అండ్ ఆల్మోస్ట్ సీజన్ ఏమి ఉండదన్నమాట దీనికి. చెట్టు నిండా కూడా ఫ్లవరింగ్ వస్తుంది. ఇది ఒక ప్లాంట్ అండి. ఇది ఇంకో స్పెషల్ ప్లాంట్. వీటి నేమ్స్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. యాక్చువల్లీ మన దగ్గర ఇవి దొరకడం చాలా కొంచెం రేర్ అనే చెప్పొచ్చు. మేబీ హైదరాబాద్ లాంటి సిటీస్లో దొరుకుతాయి, బట్ మనలాంటి చిన్న సిటీస్లో స్పెషల్ ప్లాంట్స్ కావాలి, అది రీజనబుల్ రేట్లో కావాలి అని అంటే అది కొంచెం కష్టమే. సో ఇలా కేరళ వెరైటీస్ నుంచి ట్రై చేసుకుంటే పర్లా బాగుంటాయి. ఇది వాళ్ళు ప్యాక్ చేసి పంపించండి, కొన్ని పోతాయి, ప్రాబ్లం ఏం కాదు. ఇది వచ్చేసి అజీలియా అండి. ఇది మనకి హైదరాబాద్ నర్సరీ మేళాలో కూడా చూస్తుంటాము. అజీలియా పింక్ ఇది. ఎందుకంటే ఇది మంచిగా పెరిగిన తర్వాత మన నర్సరీ మేళాలో ఎక్కువ చూస్తుంటాం. Almost two lakhs, one lakh ఆల్మో లేదంటే చిన్న మొక్క అయితే మనకు త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్లాంట్. బట్ మనకు ఈ కేరళలో తెప్పించుకోవడం వల్ల ఈ సైజ్ మొక్క వస్తుంది అండ్ కాస్ట్ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ కన్నా లోపలనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది హండ్రెడ్ రూపీస్ ఏమో పడినట్టుంది. బట్ ఫ్లవరింగ్ చాలా బాగుంటుంది మొక్క. అండ్ ఇది కూడా అజీలియా ప్లాంట్. ఇది వచ్చేసి డబల్ షేడ్ అనమాట. ఇందాక చూపించింది పింక్ వస్తుంది, ఇది డబల్ షేడ్.
ఇది ఒక్కటి కొంచెం డ్యామేజ్ అయ్యి వచ్చినట్టుంది ప్లాంట్. ఇది యాక్చువల్లీ వాళ్ళు ఇది ఆర్డర్ పెట్టింది కదండి, వాళ్ళు ఫ్రీగా పంపించినట్టున్నారు ప్లాంట్. బట్ రూటింగ్ సిస్టమ్ అయితే బాగుంది. రూట్సింగ్ అయితే బాగుంది. ఇది ఖచ్చితంగా మళ్ళీ చిగురు వస్తుంది. ఇది ఇది ఫ్రీగా వాళ్ళు పంపించిన ప్లాంట్. ఎందుకంటే ఫ్రీ గిఫ్ట్గా కూడా కొన్ని పంపిస్తుంటారు. ఇది చూడొచ్చు, చాలా ఫ్రెష్గా ఉంది ప్లాంట్. దీని ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. ఎల్లో అండ్ ఆరెంజ్ షేడ్లో వస్తాయి అన్నమాట దీని ఫ్లవర్స్. అండ్ ఇది కూడా ఇది క్రిస్మస్ క్యాక్టస్. ఇది కూడా ఫ్రీ గిఫ్ట్గా పంపించింది. మంచి ఆరెంజ్ కలర్ క్రిస్మస్ ప్లాంట్ ఇది. ఇది కంప్లీట్ డిజర్ట్ డిజర్ట్లో పెరిగే ప్లాంట్ అని. దీనికి ఆల్మోస్ట్ ఫ్లవరింగ్ రావాలంటే మాత్రం కొంచెం కూల్నెస్ అవసరమే. క్యాక్టస్ ఫ్యామిలీ కాబట్టి వాటరింగ్ అది తక్కువ ఇస్తూ ఉండాలి. ఇది ఫ్రీగా వాళ్ళు పంపించింది. ఇది పెపెరోమియా ప్లాంట్ అండి. One of the most favourite plant ఇది. చాలా బాగుంటుంది. మనం ఈ ప్లాంట్ వచ్చేసి ఈ లీఫ్ పెట్టినా కానీ మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది కంప్లీట్ షేడ్లో ఉండాల్సిన ప్లాంట్ ఇది. ఏమాత్రం సన్లైట్ అనేది పనికిరాదు. ఇలా షేడెడ్తో ఉంటుంది. సో మీకు ఇక్కడ చూడొచ్చు, కొత్త షూట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈ ఆల్మోస్ట్ టూ ప్లాంట్స్ ఉన్నాయి ఇందులో. ఈ న్యూ లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మనకి ఈ లీఫ్ పోయిన ఈ లీఫ్ని కూడా మనం కట్ చేసి మళ్ళీ సపరేట్గా ఇసుకలో పెట్టేస్తే న్యూ న్యూ కొత్త మొక్కలు వచ్చేస్తాయి. సో ఈ కొత్త లీవ్స్ బాగున్నాయి కాబట్టి మొక్కలు బాగానే వస్తాయి. ఆల్మోస్ట్ ఈ ప్లాంట్ కొంచెం డ్రై అయ్యే వచ్చింది. బట్ లీవ్స్ పోయినా కానీ మొక్క అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే చిగుళ్ళు న్యూ షూట్స్ కూడా ఉన్నాయి, కొత్త చిగురు కూడా వస్తుంది. సో ఇలా వచ్చిన ప్లాంట్స్ని మీరు ఒక్క టూ డేస్ వాటర్ స్ప్రే చేసి కనుక పెట్టుకుంటే మీకు కొత్త చిగుళ్ళు కింద నుంచి కూడా కొత్త షూట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇలా వచ్చాయని భయపడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే మనకు రూట్స్ బాగుంటాయి అండ్ స్టెమ్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి కొత్త రూట్స్ అయితే వస్తాయి. అయితే మీరు కేరళలో మొక్కలు తెప్పించుకునేటప్పుడు ఎప్పుడైనా ఇండివిజువల్గా మొక్క తెప్పించుకునే దానికన్నా మీరు కాంబో ఆఫర్లో మొక్కలు తెప్పించుకోండి. ఎందుకంటే కాంబో ఆఫర్లో మొక్కలు తెప్పించుకున్నప్పుడు మొక్క కాస్ట్ అనేది తగ్గుతుంది, మీకు నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. అండ్ వాటి రిజల్ట్ అంటే అవి వచ్చిన తర్వాత మనకు యూనిఫామ్గా ఒకే రకమైన ప్యాటర్న్లో ఉన్న కుండీల్లో కనుక పెట్టుకొని ఇండోర్లో సెమీ షేడ్లో పెట్టుకుంటే అవి మీ ఇండోర్ ప్లాంట్స్, మీ బాల్కనీ గార్డెన్స్కి చాలా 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 స్పెషల్ బ్యూటీ యాడ్ చేస్తాయి. సో ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క అయితే ఏ ఎస్పెషల్గా ఆన్లైన్లో కేరళ నుండి తెప్పించుకునే వాళ్ళైతే సింగిల్ ప్లాంట్ అయితే తెప్పించుకోవద్దు, ఖచ్చితంగా కాంబో ఆఫర్లో మొక్కలే తెప్పించుకోండి. ఇక నేను కూడా చూపిస్తాను, నా దగ్గర ఫిలోడెండ్రమ్ ప్లాంట్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది నాది టూ ఇయర్స్ ప్లాంట్ అండి. ఇది కేరళలో నేను ఫస్ట్ తెప్పించుకున్న ప్లాంట్. ఇది ఎగ్జాక్ట్ టూ ఇయర్స్. ఇది చూడొచ్చు ఎంత బాగుందో. ఆల్మోస్ట్ దీన్ని ఒకే ఒక్కసారి రీప్లాంట్ చేయడం జరిగింది. పెద్ద ప్రాపర్ కేరు అదంతా ఏం అవసరం ఉండదు. బట్ టూ ఇయర్స్ ప్లాంట్ ఇది. అండ్ ఇది కూడా ఫిలోడెండ్రమ్ ప్లాంటే, ఇది కూడా టూ ఇయర్స్ ప్లాంట్. చూడండి చాలా బాగుంటాయి మొక్కలు. ఎందుకంటే కేరళలో మొక్కలు తీసుకున్నప్పుడు మనకు లో కాస్ట్లో వస్తాయి అండ్ మనకి క్వాలిటీ బాగుంటుంది. ఎందుకంటే ఆకులు రాలిపోయి అంత అలా వచ్చింది అని భయపడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో ఇవి కూడా సాప్లింగ్స్ లాగా ఇవి అలానే వచ్చాయి. బట్ చూడొచ్చు ఇప్పుడు టూ ఇయర్స్లో ఇవి ఎంత బాగున్నాయో. కాబట్టి ఎవరైనా స్పెషల్ ప్లాంట్స్, చాలా రేర్ ప్లాంట్స్, అందంగా ఉండే ప్లాంట్స్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కేరళలో కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, నేను లింక్ షేర్ చేస్తాను, ట్రై చేయండి అక్కడ నుంచి తెప్పించుకోవాలి దానికి. ఎందుకంటే మీకు కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటాయి అండ్ మీ దగ్గరే ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి అన్నమాట. సో ట్రై చేయండి. Thank you. Last week మనం కేరళ నుండి కొన్ని ప్లాంట్స్ తెప్పించాం, అది చూశారు మీరు. సో వాటి గ్రోత్ ఎలా ఉంది, ఎందుకంటే అవి నేను ప్లాంటేషన్ చేయడం జరిగింది. సో వాటి గ్రోత్ ఎలా ఉంది, అవి ఎంత మనం రిలయబుల్గా ఉంటాయి, మనం ఎంతవరకు తెప్పించుకోవచ్చు. ఎందుకంటే కొన్ని ఆల్మోస్ట్ ఎండిపోయిన స్టేజ్లో వచ్చాయి అనుకుంటాం మనం, చాలా వరకు ప్యాకింగ్ బాగుంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ కొంచెం ఎప్పుడైనా సీజనల్ చేంజెస్ వల్ల కావచ్చు, లేదంటే మనకి క్లైమేట్ చేంజ్ వల్ల కావచ్చు, కొన్ని ఆకులు రాలిపోయి కొంచెం ఎండిపోయిన స్థితిలో వస్తాయి. బట్ అవి వచ్చినంత మాత్రాన అవేమీ డ్యామేజ్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే డ్యామేజ్ అవ్వవండి. మీరు కూడా చూడొచ్చు, లాస్ట్ వీక్ మీరు చూసారు ఒక రెండు ప్లాంట్స్ ఆల్మోస్ట్ ఎండిపోయిన స్థితిలోనే వచ్చాయి. బట్ కానీ ఎట్లంటే వాటికి న్యూ షూట్స్ ఎలా వచ్చాయి, అవి ఎంత బాగున్నాయని ఈరోజు నేను చూపిస్తాను. సో ఆ రోజు మనం ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ప్లాంట్స్ తెప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు అది చూపిస్తాను. ఇది మీరు చూడొచ్చండి ఎంత గ్రోత్ ఎంత బాగుందో. ఇది ఫస్ట్ ప్లాంట్.
మంచి న్యూ రూట్స్ స్టార్ట్ అయ్యి ఇవంతా న్యూ గ్రోత్ అన్నమాట. ఫ్రెష్ లీవ్స్ ఉన్నాయి. ఇదంతా కొత్త చిగుళ్ళే. సో బెర్రీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఫస్ట్ ప్లాంట్ చూడొచ్చు, ఎక్కడ కూడా ఆకు రాలిపోవడానికి. ఇంక ఇక్కడ చూడండి పక్కన కూడా సైడ్ న్యూ బ్రాంచెస్ లాగా వస్తున్నాయి. దీని తర్వాత మనం చూస్తే ఈ ప్లాంట్స్ అన్నీ మనకు ఎజిలియా కల్లో కలర్స్ చూడొచ్చు, ఎంత ఒక్క ఆకు కూడా రాల. అండ్ అప్పుడు వచ్చిన ఈ బర్డ్స్ ఇవి కూడా సేమ్ అలానే ఉన్నాయి, ప్రాబ్లం ఏం అవ్వలేదు. చూడొచ్చు. యాక్చువల్లీ ఎజిలియా చాలా డెలికేట్ ప్లాంట్ అంటారు, బట్ మన క్లైమేట్కి అయితే సెట్ అయిపోయింది. ఇది ఎజిలియా పింక్ అండి అది. అండ్ ఇది వచ్చేసి మనకి వీటికున్న బడ్స్ కూడా అలాగే ఉన్నాయి చూడొచ్చు. ఆ రోజు వచ్చిన బడ్ కూడా ఇంతవరకు రాలిపోలే, చిన్న బడ్స్. మొక్క కూడా చాలా ఫ్రెష్ ఉండింది. ఇది కొంచెం లో షేడ్లో ఒక వన్ వీక్. అండ్ ఇక్కడ కూడా న్యూ బర్డ్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. మార్నింగ్ సన్ తగిలేలాగా పెట్టుకోగలిగితే మొక్కలు చాలా బాగుంటాయి. అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు అనమాట. ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా అలి మనకి అజీలియాలోనే ఇంకో కలర్ అండి. నేను రెండు కలర్స్ తెప్పించడం జరిగింది. సో మొక్క అయితే ఈ అజీలియా మొక్కలు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి. అండ్ వీటి తర్వాత చూడొచ్చండి మనం దీనికి బడ్, దీని బడ్ కూడా అలాగే ఉంది. ఎందుకంటే బడ్ కూడా రాలిపోలేదు, ప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా బడ్ రాలిపోలేదు. And three plants healthiness. And చూడొచ్చు ఇక్కడ కొత్త చిగురు కూడా మనకి ఇక్కడ వస్తుంది, కొత్త చిగురు కూడా వస్తుంది అనమాట. ఏంటంటే కేరళ ప్లాంట్స్ చాలా ట్రస్టెడ్గా ఉంటాయి, అంత ప్రాబ్లం ఏమి ఉండదు వాటితో. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా కాంబో ఆఫర్లో కనుక తెప్పించుకున్నామంటే మనకు కాస్ట్ చాలా కలిసి వస్తుంది అండ్ మొక్కలు హెల్దీగా వస్తాయి. అండ్ ఇండివిజువల్గా మొక్క తీసుకోవడం కన్నా మీరు కాంబో ఆఫర్లో తీసుకోండి, కాస్ట్ మీకు కలిసి వస్తుంది, నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువనే ఎక్కువ వస్తాయి. అండ్ ఈ సైజ్ కూడా చూడొచ్చు, మనకి మంచి సైజ్ వస్తే మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. అండ్ ఇది బ్రొమీలియా ప్లాంట్ అండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ప్లాంట్. ఇది న్యూ లీఫే పెట్టిన తర్వాత వచ్చింది. అండ్ ఒక్క ఆకు కూడా దీనికి రాలిపోలేదు. అండ్ ఒకరోజు సన్లో కూడా పెట్టడం జరిగింది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసండి ఇంకో ప్లాంట్ చూడొచ్చు, ఇది క్రిస్మస్ క్యాక్టస్. ఇది కూడా అంతే, ఇది ఆల్మోస్ట్ రూట్స్ అన్నీ పోయిన స్థితిలో వచ్చింది, బట్ ఇంట్రెస్టింగ్గా బాగుంది. ఇది కొత్త గ్రోత్ అనమాట దీనిది. ఈవెన్ మెత్తబట్టం వాడిపోవడం కూడా అవ్వలేదు, చాలా బాగుంది. దీన్ని కొంచెం చిన్న కంటైనర్ అయినా మనకు సరిపోతుంది.
నెక్స్ట్ మనం ఇంకొక ప్లాంట్ అండి. ఇది పెపరోమియా ప్లాంట్. ఇది చాలా డెలికేట్ ప్లాంట్ అనమాట. ఇది కూడా పోలేదు. ఇదిగోండి న్యూ లీవ్స్ అనేవి వస్తున్నాయి. ఏంటంటే మనకు వన్ వీక్ వన్ వీక్ మాత్రమే అయ్యింది కాబట్టి ఇది గ్రోత్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో మొక్క అయితే పోలేదు. ఈ లీవ్స్ తీసేసి కొత్త లీవ్స్ స్టార్ట్ అయిన తర్వాత <clears throat> మీరు ఇవి తీసి కనుక వేరే పెట్టుకుంటే లీఫ్తో ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట ఇవి. నెక్స్ట్ ఇంకోటి చూడొచ్చండి మనం. ఆ రోజు కంప్లీట్గా ఇక పారేసే స్టేజ్ అనుకోవచ్చు మనం దీన్ని. అలాంటి స్టేజ్లో వచ్చింది ఈ మొక్క. కానీ చూడొచ్చు ఎంత ఫ్రెష్ లీవ్స్, ఒక ఈ లీఫ్లో కూడా ఆ ఫ్రెష్నెస్ చూడొచ్చు, ఆ గ్లో అనేది ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇక్కడ కొత్త లీవ్స్ వచ్చాయి, ఇక్కడ కొత్త లీవ్స్ వచ్చాయి, ఇక్కడ కొత్త లీవ్స్, అండ్ ఇక్కడ వచ్చాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా న్యూ గ్రోత్ వస్తుంది. ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఇది వాళ్ళు ఫ్రీగా పంపించిన మొక్కే అనమాట. బట్ చూడొచ్చు ఎంత గ్రోత్ అనేది చాలా బాగుంది. నేను చేసింది ఏం లేదు, జస్ట్ రీప్లాంట్ చేశాను అంతే. సో ఇవన్నీ న్యూ ఫ్రెష్ న్యూగా వస్తున్న గ్రోత్ ఇదంతా కూడా. అండ్ ఆకులు కూడా చూడొచ్చు, ఒక రకమైన గ్లో అనమాట, మంచి గ్లో ఉంది. కాబట్టి మొక్క పోతుందేమో అనేది ఇక హండ్రెడ్ పర్సెంట్ ఇది సర్వైవ్ అయినట్టే. ఇంకొక ప్లాంట్ ఉందండి, అది చాలా ఇంకా ఆల్మోస్ట్ నేను కూడా హోప్ కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నాను, బట్ స్టిల్ మారేయకుండా పెట్టడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు ఎన్ని న్యూ చిగుళ్ళు అనమాట ఇవి. వన్ వీక్ కూడా అవ్వలేదు ఇంకా మొక్కలకి, బట్ అప్పుడే కొత్త చిగుళ్ళు వచ్చేసాయి. సో ఇక్కడ కూడా కొత్త చిగురు వస్తుంది. కొంచెం న్యూ రూట్స్ కూడా వచ్చేస్తున్నాయి పైనుంచి. ఇవి చూడొచ్చు గ్రోత్, న్యూ గ్రోత్ అనమాట ఇది. ఇక్కడ చిన్న వేరు కాబట్టి ఏమవుద్దంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇది కూడా సర్వైవ్ అయిపోయింది. యాక్చువల్లీ ఎట్లంటే ఏడు మొక్కలు కొన్నందుకు వాళ్ళకి రెండు మొక్కలు కాదు ఫ్రీగా పంపించినవే, but still they are survived. కాబట్టి ఏమవుతుందంటే ఎవరైనా కేరళ ప్లాంట్స్ కానీ తెప్పించుకునేటప్పుడు ఎలాంటి భయపడాల్సిన పని లేదండి. మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా వస్తాయి. అండ్ ఇది కరెక్ట్ సీజన్ కూడా. ఎవరైతే మీరు కొత్తగా మొక్కలు ట్రై చేయాలి, రెగ్యులర్ ప్లాంట్స్ కాకుండా కొంచెం ఎగ్జాటిక్ వెరైటీస్, రేర్ ప్లాంట్స్ కావాలి అనుకున్నారో మీరు ఇలా న్యూ వెరైటీ ప్లాంట్స్, ఎందుకంటే మనకి ఇక్కడ లోకల్లో దొరకవంటే దొరకచ్చు, బట్ ఏమవుతుందంటే కొంచెం కాస్ట్ ఎఫోర్డబుల్గా ఉండకపోవచ్చు. Because of course మనకి ఇక్కడ పెద్ద సైజువే దొరుకుతాయి, బట్ అంత ఎఫర్ట్ మనం చేయలేకపోవచ్చు. దాని బదులు ఇలా కేరళ వెబ్సైట్స్ కానీ కాంటాక్ట్ సెల్లర్స్ కానీ తెలిస్తే మీరు ఇలా కాంబో ఆఫర్లో తెప్పించుకోండి. మీకు మొక్కలు డ్యామ్ షూర్గా సర్వే అవుతాయి. అండ్ వాళ్ళ ప్యాకింగ్ అండ్ సెండింగ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కొత్త రకాల మొక్కలు ట్రై పెట్టడానికి ట్రై చేయండి. ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. మనం మొక్కల్లో కూడా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు కూడా ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. So we use to gain something regarding to the plants. So అందరూ కూడా మొక్కలు పెంచండి, ఆరోగ్యంగా ఉండండి. Grow plants and stay healthy. And thank you.